నాదేది కాదయ్యా. ఆరాధన నీకే ఆరాధన చేసేదా. నన్ను అంటే నీ కృపయే కదా యేసయ్యా. ఎంతో కాలముగా క్షేమముగా ఉన్నానంటే నీ కృపయే కదా యేసయ్యా. ఆరాధన చేసేదా. నన్ను వధువుగా నీవు ఎన్నుకున్నావు, నీ పోలికలో చేసావయ్యా. నీవు ఎన్నుకున్నావు, నీ ఈ ఎండిన ఎన్నుకున్నావు, నీ పోలికలో నీకే ఆరాధన, నీ ఆరాధన పోలికలో చేసావయ్యా. ఎందుకు పనికి రాని ఎండిన ఎముకలోన నీ జీవం పోసి మరలా. Only believe, only believe.
మరి దినాన్న ఈ దీన సంఘాన్ని దర్శిస్తా. మరి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి చప్పలు కొడుతూ ఆయన మనం ఆహ్వానిస్తాం. ప్రభు యేసుక్రీస్తు నామములో.
వాక్యం చదువుదాం. ఏలయనగా పాపము విషయమై ఒక్క మారే చనిపోయిన ఆ క్రమములో ప్రభువా మరి నీ యొక్క ఘనత మహిమ ప్రభావాలు ఈ గ్రామంలో మరి చక్కటి వధువును సిద్ధపరచుచు మరి దేవుని యొక్క అభిషేకంతో ముందుకు వెళుతున్న సేవకులు ఇలా వస్తారని చెప్పినప్పుడు తప్పకుండా మరి ప్రేమతో ఆహ్వానించారు. మరి వాక్యంలోనికి వధువును ఎత్తబడేటువంటి విశ్వాసంలోనికి నడిపించడానికి దేవుడు తన ప్రవక్తను ఎన్నుకున్నాడు. ఈ వర్తమానమును గురించి ధ్యానం చేసినప్పుడు చాలా అలాగే చాలా ప్రాంతాల్లో ఆ నిర్ణయమే మనల్ని అందరినీ కూడా వాక్యానికి కట్టేసింది. దేవునికి స్తోత్రం కలుగును, దేవునికి స్తోత్రం కలుగును. నేను చదువుతున్నప్పుడు ఇప్పుడు ఏంటి వధువు ఏంటి అంటే వధువు ఏంటి అంటే మా చర్చ్ 7 ఏయ్ భలే ఉంది, ఇది నాకు స్టడీ చేసుకోవడానికి పని చేస్తుందని అది తీసుకున్నాను. ఒక సాయంత్రము 4 గంటలకు.